Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, వికోట అలాగే చింతామణి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే అన్ని మండీలో పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ముందుగా అనంతపురం చూసుకుంటే నా పొద్దున్నే ఆరున్నర ఏడు గంటలకి యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. కానీ ఈ లారీ అసోసియేషన్ వాళ్ళు, ఈ రైతులు, వ్యాపారస్తులు ఈ ధర్నా చేయడం వల్ల, రోడ్డు ఎక్కి ధర్నా చేయడం వల్ల ఆలస్యమైంది. ఇప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే యాక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా అంత పెద్దవాళ్ళంతా వచ్చి యాక్షన్ ముందు స్టార్ట్ కాయలు యాక్షన్ చేయండి, మళ్ళీ సాయంత్రం అన్నీ మాట్లాడదామని చెప్పడం వల్ల యాక్షన్ స్టార్ట్ అయింది. ఇక్కడ చూసుకుంటే మామూలుగా అయితే కాయలు రైతులకైతే నూరు రూపాయలు రెండు వందలు ఎక్కువ ఐటాలు పోతున్నాయి. అక్కడక్కడ రెండు యాభై మూడు వందలు వేయడం వల్ల వాళ్ళు నష్టపోతున్నారని మాకు గిట్టుబాటు ధర కావాలని రోడ్డు ఎక్కారన. ఇంకా ఇక వానకి తడిసిన కాయలు ఇవి అయితే కొంతమంది యాక్షన్ కూడా వేయలేదు, అవన్నీ పారబోసారు. ఆ నిరసన అంతా ఇక్కడ తెలిపారు. ఇట్లా మాకైతే నష్టం వచ్చేస్తుంది, మాకు అవి పీక్కొని వచ్చిన కాయ కూడా కూలి వాళ్ళకు కూలికి కూడా రాలేదు, లాభం పక్కన పెట్టండి, మా డబ్బులు మాకు కూడా రాలేదు, ఆ కూలి కూడా లాస్ అవుతుంది చేతులని ఇట్లా రాస్తారు ఒక ఇట్లా ధర్నా చేశారన. ఇంకా ఇక్కడ చూసుకుంటే అనంతపురంలో అత్యధికంగా యాభై వేల ఎకరాల్లో టమోటా పండిస్తున్నారు రైతులు. ఇంకా చూద్దాం, సాయంత్రం చెప్పారు వాళ్ళకి న్యాయం జరుగుతుందో లేదో నెక్స్ట్ చూద్దాం సాయంత్రము. ఇప్పుడు వరకు అయితే అనంతపురం జరిగిన యాక్షన్ చూసుకుంటేనా ఈ చాలా అయితే నో లాస్ నుంచి అతను నో యాక్షన్ నుంచి మూడు వందల యాభై మూడు వందల నలభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు పలికినాయినా కొన్ని ఎక్కువ డ్యామేజ్ ఉండేకాయ, ఎక్కువ వానకాయ అయితే కొనలేదు, అది కూడా యాక్షన్ పాడలేదు. ఇంకా ఇవి అయితే ఇవి చూసుకుంటే ఈ ఒక రకంగా ఉండే ఒక లైట్గా వానకి నాని కొంచెం బాగుండేకాయ అంతా యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగిన. ఇంకా వానకి నాననికాయ చూసుకుంటే ఈ స్టేకింగ్ కాయ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే నెంబర్ వన్ ఐటమ్ క్లాస్ అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా రెండు వందల తొంభై రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయల వరకు అయితే టాప్ రేట్న ప్రతి మండీకి రెండు మూడు రెండు తొంభై రెండు రెండు తొంభై మూడు వందలు మూడు పది మూడు ఇరవై ఇలా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటలు అయితే అనంతపురంలో పలకడం జరిగింది. ఇంకా ఏమంటే ఎక్కువ డ్యామేజ్ ఉండకాయ ఈ పొడికాయలు, ఎక్కువ ఊజీలు, ఈ ఎక్కువ వానకు నానికాయ అయితే రైతులకి ఒక విజ్ఞప్తి అయితే అదైతే మార్కెట్ తేవద్దన్నా, ఎందుకంటే అవి యాక్షన్ అయితే వేయలేదు కాబట్టి ఊరికే మీకు రేట్ల బాడీగా వేస్ట్, కూలోళ్ళకి కూడా వేస్ట్ అయిపోతుంది, మీరు చేతి నుంచి వేయాల్సి వస్తుంది డబ్బులు. కొంచెం క్వాలిటీ ఉండేటివి తేండి. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా వికోట అలాగే చింతామణి చూసుకుంటే వికోటలో యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ధరలు క్వాలిటీలు బట్టి వెళ్ళాయినా. ఈ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై నూట అరవై నూట డెబ్బై రూపాయల వరకు వెళ్తే ఈ క్లాస్ కాయలన్నీ నూట ఎనభై నూట తొంభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. ఇక అలాగే చింతామణి చూసుకుంటే టాప్ రేట్ వచ్చి మూడు వందల ఎనభై ఐదు రూపాయలు టాప్ రేట్ అయితే పడింది నా చింతామణిలో. ఇక థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ ఆరు వందల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే చింతామణిలో పదహైదు కేజీల బాక్స్ పలకడం జరిగింది. అలాగే క్లాస్ కాయలు చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు నెంబర్ వన్ ఐటెల్ అయితే పలకడం జరిగింది. యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల నలభై మూడు వందల యాభై లోపల అయితే చింతామణిలో ధరలు వెళ్ళడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.